ఈయన చెప్పింది చెప్పడు, వీడు చెప్పిందే చెప్తాడు. ఇది చెప్పింది వినదు, ఈవిడ విన్నది చెప్పదు, ఆవిడ అడిగింది ఇవ్వదు, ఈయన ఇవ్వనిదే అడుగుతాడు. ఏందిరా ఇది?
వదిన, ఈ చీర చూడు, వెయ్యి రూపాయలంట. ఇది తీసుకుంటున్నా నేను.
నువ్వు వెయ్యి రూపాయల చీర తీసుకుంటే నేను రెండు వేల రూపాయల చీర తీసుకుంటాను.
అయితే ఏంటి, నేను పది పట్టు చీరలు తీసుకుంటున్నాను.
ఈ రోజు నేను నీకన్నా ఎక్కువ బిల్ చేస్తాను చూడు. చూసావా ఎన్ని తీసుకున్నానో?
నన్నే డామినేట్ చేద్దామని చూస్తావు వదిన, చెప్తాను నీ పని. అంతేనా? నేను లక్ష రూపాయల చీరలు కొనుక్కుందాం అనుకుంటున్నాను వదిన.
ఉండవే, నీ పని చెప్తాను. ఇక్కడ ఉన్న చీరలన్నీ కొనేసి నీకన్నా ఎక్కువ బిల్ చేస్తాను. ఇక్కడ ఉన్న చీరలన్నీ ప్యాక్ చేసేయండి.
పాపం పిచ్చి వదిన, బిల్లు కట్టడానికి వెళ్ళినట్టుంది.
A few moments later.
నేను నా బిల్ కట్టేశాను, నువ్వు వెళ్ళి నీ బిల్ కట్టుకునిరా. అయితే నేను గెలిచినట్టే కదా.
ఏం గెలిచా వదిన, అవసరం ఉన్నవి లేనివి కొని రెండు లక్షల రూపాయలు వేస్ట్ చేసుకున్నావు.
బిల్లు కట్టింది ఎవరనుకుంటున్నావు? మా తమ్ముడే.
అయినా లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
అమ్మా, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం, సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. అమ్మా ఒక ఐదు నిమిషాలమ్మా, వెళ్ళొచ్చేద్దాం తొందరగా.
ఒళ్ళు మండిపోతుంది, వస్తావా రావా నువ్వు? నేను రాను మీతో ఇంకా.
ఆపండి ఆపండి, ఆగండి.
ఏంటండి అలా ఆపేస్తున్నారు? రోడ్డు మీద బుద్ధుందా?
మా అక్క చచ్చిపోతుందండి, ప్లీజ్ దయచేసి వచ్చి కాపాడండి ప్లీజ్.
అయ్యో వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం. ఎక్కడా? ఏమైంది ఏమైంది?
విషం కలిపిన ఆహారం తినేసిందండి, అదిగో.
ఈ అమ్మాయి అదేంటి వెనకలేదు? ఈ అమ్మాయి చచ్చిపోయిందా? అంటే ఈ అమ్మాయిని కాపాడడానికి నన్ను తీసుకొచ్చిందనమాట. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఇదో పెద్ద తాజ్మహల్, టూరిస్టులకు రూల్స్ పెట్టినట్టు పెడతారు. లైట్లు వేయకూడదు, కిటికీలు తీయకూడదు, నించోకూడదు, పడుకోకూడదు. ఇంకెందుకు పక్కన నుంచి ఫోటో తీయించుకోవడానికా?
అందరూ చెల్లెలతో హ్యాపీగా ఉన్నారు, నా చెల్లేమో ఎక్కడో ఉంది. అక్క నేను వచ్చేసా. చెల్లి వచ్చేసావా? ఏ నేను సో హ్యాపీ, లవ్ you అక్క.
అక్క గుడికి వెళ్దాం అక్క, ఇవాళ మంగళవారం కదా. లేదే, పబ్బుకెళ్తేనే రోజు చాలా బాగుంటుంది. లేదక్క గుడికి వెళ్దాం. లేదే పబ్బుకే వెళ్దాం, బాగుంటుంది. సరే బావని అడుగుదాం.
బావా మన గుడికి వెళ్దాం బావా.
సరే.
ఏమండి, మన పబ్బుకి వెళ్దామండి, బాగుంటుంది.
సరే. గుడికి వెళ్తే ప్రసాదాలు, తీర్థాలు, లంగావోణీలు, ఆహా ఓహో సూపర్. అదే పబ్ అయితే సిగరెట్ పొగలు, వాసనలు, పొట్టి పొట్టి డ్రెస్సులు, చిన్న చిన్న లైట్లు, గందరగోళంగా ఉంటుంది. ఛే! సరే పబ్బుకే పోదాం.
ఒరే ఆంజనేయులు,
తెగ ఆయాస పడిపోకు చాలు,
మనం ఈదుతున్నాం ఒక చెంచాడు భవసాగరాలు, కరెంటు రెంటు ఎక్సెట్రా మన కష్టాలు. కర్రీలో కారం ఎక్కువ అయితే కన్నీళ్ళు,
నైట్ అంతా దోమలతో ఫైటింగే మనకు గ్లోబల్ వార్.
ఖాళీగా ఫీల్ అయ్యి టెన్షన్ లేం పడకు దోర్లీమా.
Thank you Christmas తాత.
ఇది తాత నాకిచ్చాడు.
లేదు, నాకిచ్చాడు.
నాది, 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 నాది.
ఆగండి, అదేంటి
ఈవిడెవరు మధ్యలో?
ఈ గిఫ్ట్ నాది, తాత నాకిమ్మనమని మీకు ఇచ్చాడు.
తాత ఆవిడెవరో తీసుకెళ్ళిపోయింది.
తాత మా గిఫ్ట్
మీరిద్దరూ కొట్టుకోకుండా ఆ గిఫ్ట్ ని సమానంగా పంచుకుని ఉండుంటే ఆ అమ్మాయి పట్టుకెళ్లేది కాదు. ఆఖరికి పిల్లి పిల్లి కొట్టుకుని కోతి పట్టుకెళ్లిపోయినట్టు చేసుకున్నారు.
అంటే మన పిల్లలమా?
అమ్మయ్య, వీళ్ళు కొట్టుకోవడం వల్ల నాకు మంచి గిఫ్ట్ వచ్చింది.